అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను నువ్వుల పచ్చి పులుసు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రోజు పచ్చి పులుసు అంటే బోర్ కొడుతుంది కదా, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా చేసుకోండి. ఇలా నువ్వుల పచ్చి పులుసు చేసుకొని తినండి, చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకైనా పెద్దలకైనా. నువ్వుల వల్ల చాలా మంచిది కదండి. నువ్వులు ఊరికే అయితే తినరు కదా పిల్లలు, ఇలా పచ్చి పులుసు లాగా చేయండి, చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి నువ్వులు వేసుకోవాలండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి వేసుకొని చల్లారిన తర్వాత చల్లార్చుకోవాలి కాసేపు. అవి చల్లారేలోపు మనం చింతపండు నుంచి చింతపండు రసం తీసి పెట్టుకుందాము. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం అంతా తీసేసుకోవాలి. చక్కగా చింతపండు రసంలోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని తర్వాత ఇప్పుడు నువ్వులు చల్లారే తర్వాత చల్లారినాయి అండి. తర్వాత అందులోకి జీలకర్ర వేసుకొని కాస్త పౌడర్ లాగా పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇలా నువ్వులు పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. ఫస్ట్ మనం నువ్వులు గ్రైండ్ అవ్వవు కదా, అందుకని ఫస్ట్ కాస్త క్రష్ చేసిన తర్వాత పొడి పట్టిన తర్వాత అందులోకి వెల్లుల్లి జీలకర్ర యాడ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆ పేస్ట్ని మనం చింతపండు రసంలోకి యాడ్ చేసుకోవాలి, నువ్వుల పేస్ట్ని. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి ఎండుమిర్చి వేసుకోవాలి. పోపులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో కారం వేయకూడదండి, అందుకని పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి ఆల్రెడీ మనం అందులోనే గ్రైండ్ చేసాం, నువ్వుల పేస్ట్లో గ్రైండ్ చేసాం కాబట్టి పోపులు అవసరం లేదు. ఉల్లిపాయలు కూడా వేయాలండి, అది వీడియో స్కిప్ అయింది. ఉల్లిపాయలు కూడా కొంచెం లావుగానే కట్ చేసి వేసుకోవాలండి ఉల్లిపాయలు ఎప్పుడైనా పచ్చి పులుసులోకి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసంలోకి నువ్వుల పేస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ పచ్చి పులుసు అంతా కూడా ఈ పోపులోకి యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది నువ్వుల పచ్చి పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో అసలు చారు లేకుండా తినాలనిపించదు కదా, ఇలా రోజుకో రకంగా చేసుకొని తినండి. నువ్వుల చారు, పచ్చి పులుసు, సాంబార్ కూడా మన ఛానల్లో చాలా రకాలుగా ఉంది. Thank.